అసలు ఈ కూటమి అధికారంలోకి వచ్చాక ఈ సంక్రాంతి సంబరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్ని అశ్లీల నృత్యాలకి అడ్డాగా మార్చేశారు. అలాగే క్యాసినోలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. జోదానికి బ్రాండ్ అంబాసిడర్గా మార్చేయడం జరిగింది. పేకాటకి పేటెంట్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మార్చేశారు. అంత దారుణంగా ఎక్కడ చూసినా పబ్లిక్గా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి మరీ ఇలాంటి సంస్కృతిని ఈ రాష్ట్రానికి ఈ కూటమి నాయకులు తీసుకురావడం జరిగింది. ఈరోజు గోవా, అలాగే శ్రీలంక, థాయిలాండ్ ఇలాంటి వాటిలో ఈ క్యాసినోలు ఇలాంటి సంస్కృతి మనం చూస్తూ ఉంటాము. కానీ వాటిని మించేట్టుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి నాయకులు ఆ సంస్కృతిని తీసుకురావడం జరిగింది. టీడీపీ పాలన అంటే తెలుగుదేశం పార్టీ పాలన కాదు, తెలుగు డర్టీ పాలన అనే విషయం వీళ్ళు రుజువు చేశారు. ఎన్డీఏ అంటే నారావారి డర్టీ అడ్మినిస్ట్రేషన్ అని ఈరోజు ఈ సంక్రాంతి సంబరాల ద్వారా రుజువైన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కూటమి పాలన కాదు, క్యాసినో పాలన అన్నట్టుగా వీళ్ళు తేటతెల్లం చేశారు. అలాగే మంచి ప్రభుత్వం కాదు, మద్యంలో ముంచే ప్రభుత్వం అనే విషయం తేటతెల్లమైంది. అలాగే రియల్ టైం గవర్నెన్స్ కాదు, రికార్డింగ్ డ్యాన్సులు చేయించే గవర్నెన్స్ అనే విషయం తేట ప్రజలకి తేటతెల్లమైంది. అలాగే తెలుగు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలకి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటే ఈరోజు ఆ వాటికి తెగులు పుట్టేట్టుగా వీళ్ళు చేయడం జరిగింది. అసలు సంక్రాంతి అంటే ఏంటి? మన సాంప్రదాయాలన్నీ ఒకసారి గుర్తు చేసుకోవడం, కుటుంబ విలువలు ఎలా ఉంటాయో అందరము కలిసి పండగ జరుపుకునే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జోదర్ల పండగగా, అలాగే తీసుకుంటే పోకిరీల పండగగా సంక్రాంతిని మార్చేశారు. అంత దారుణంగా సంక్రాంతి తాలూకా సంస్కృతిని, ఆ తాలూకా విలువల్ని దిగజార్చిన పరిస్థితి మనం అడుగడుగునా చూస్తూ ఉన్నాం. ఒక మహిళా హోంమంత్రి ఉన్న ఈ రాష్ట్రంలో ఇంత దారుణంగా అశ్లీల నృత్యాలు, అర్ధనగ్న దృశ్యాలు, అలాగే కేసినోలు విచ్చలవిడిగా ఉంటే, వీటిని మీరు ప్రోత్సహిస్తూ ఉంటే మిమ్మల్ని ఎందుకు ఓట్లే వేసి గెలిపించామని ఓట్లేసిన ప్రజలు బాధపడే పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాము. మరి ఎంత దారుణంగా మీ కూటమి నాయకులు ప్రవర్తించేటప్పుడు మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ఈరోజు తీసుకుంటే మొన్న మనం చూసాం, పబ్లిక్గా మీ కూటమిలో నాయకులు మహిళలు బట్టలిప్పి డ్యాన్స్ చేయాలని చెప్పారు. వాళ్ళని ఎందుకు మీరు వాళ్ళ మీద కేసులు పెట్టలేదు హోంమంత్రి గారు? వాళ్ళని ఎందుకు నడి రోడ్డు మీద నడిపించలేదు? మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? సెటిల్మెంట్లో బిజీగా ఉన్నారా హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారిని స్ఫూర్తిగా తీసుకొని, అలాగే తన భార్య అయిన భువనేశ్వరి గారట నేర్పించారట ఈ రాష్ట్ర ప్రజలకి సంక్రాంతికి పల్లెటూర్లకి వెళ్ళాలి, పండగ జరుపుకోవాలి అనేసి చెప్పి. చాలా సంతోషం. అంతకుముందు మన రాష్ట్రంలో పండగకి ఎవరు పల్లెటూర్లకి వెళ్ళలేదు. భువనేశ్వరమ్మ చెప్పాకే అందరము వెళ్ళి నేర్చుకొని పండగ పల్లెటూరులో జరుపుకోవడం మనందరము చూసాము. అయితే ఇప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు సూటిగా ఒక విషయం అడుగుతూ ఉన్నాను. మరి ఈ క్యాసినోలు, ఈ అశ్లీల డ్యాన్సులు, ఈ బూతు డ్యాన్సులు ఇవన్నీ మనం చూసాం కదా ఈ సంక్రాంతి టైంలో. ఇవన్నీ ఎవరి స్ఫూర్తితో ఈ రాష్ట్రానికి వచ్చాయి? ఎవరు నేర్పించారు? ఎందుకు మీరు కంట్రోల్ చేయలేదు అని నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని. అలాగే తీసుకుంటే ప్రతిసారి కూడా హోంమంత్రి గారు వార్నింగ్లు ఇస్తూ ఉంటారు కదా, అవి నేను ఒకటే అడుగుతున్నాను, మరి ఇలాంటి అశ్లీల డ్యాన్సులు, క్యాసినోలు, రికార్డింగ్ డ్యాన్సులు పబ్లిక్గా అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి మరీ జరుగుతూ ఉంటే అవి చేసిన వాళ్ళని మీరు ఎందుకు నడి రోడ్డు మీద నడిపించలేదు హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వరా? మా పార్టీ వాళ్ళు ఏమీ చేయకపోయినా వాళ్ళకి వార్నింగ్లు ఇచ్చారే, మరి ఇలా తప్పులు చేసిన వాళ్ళకి మీరు మా వార్నింగ్లు ఇవ్వరా? గతంలో జగనన్న పాలనలో చిన్న పిల్లలైతే ఐక్యరాజ్య సమితి వేదికల మీద వాళ్ళు ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళడం జరిగింది. ఈ రోజు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఈ రికార్డింగ్ డ్యాన్సులు స్టేజ్ల మీదకి వెళ్ళి డ్యాన్సులు చేసే పరిస్థితి కొన్ని దగ్గరలో మనం చూసాం. మా పార్టీ కార్యకర్త అయిన సాల్మాన్ అనే వ్యక్తినేమో టీడీపీ నాయకులు హత్య చేయడం జరిగింది. ఆ హత్య చేసిన వాళ్ళని నడి రోడ్డు మీద ఎందుకు నడిపించలేదు హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అంటే మీరు మేకను కోస్తే కేసు పెట్టారు, మరి పీకను కోస్తే కేసు పెట్టరా హోంమంత్రి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. మరి మా జగనన్న బర్త్డే అప్పుడు కేక్ కట్ చేస్తే కేసులు పెట్టడం జరిగింది, కోడిని కోస్తే కేసు పెట్టడం జరిగింది. మరి ఆడవాళ్ళ బట్టలు విప్పి డ్యాన్సులు చేయాలన్న మీద నో కేసా? అలాగే క్యాసినోలు రన్ చేస్తున్న వాళ్ళ మీద నో కేసా? అలాగే జోదం ఆడిపించి ప్రజల్ని పాడు చేస్తున్న వాళ్ళ మీద నో కేసా? అలాగే మినీ బార్లు రన్ చేసి ఈరోజు మద్యం విచ్చలవిడిగా ఏరులై పారేట్టుగా చేసే వాళ్ళ మీద నో కేసా? అలాగే అశ్లీల డాన్సులు చేయిస్తున్న వాళ్ళ మీద నో కేసా? వీళ్ళందరి మీద కేసు పెట్టాలి కదా హోంమంత్రి గారు, వాళ్ళందరినీ నడి రోడ్డు మీద నడిపించాలి కదా. మీరు మా పార్టీ వాళ్ళకే చేయని తప్పులకి వార్నింగ్లు ఇస్తారా? మీ కూటమిలో వాళ్ళు ఏ తప్పులు చేసినా ఎటువంటి వార్నింగ్స్ ఇవ్వరా అని నేను అడుగుతూ ఉన్నాను. ఈ సంక్రాంతి టైంలో మొన్న ఒకటో తేదీ నుంచి తీసుకుంటే ఇప్పటికీ పద్దెనిమిది వందల కోట్ల మద్యం ఏరులై పారించడం జరిగింది. గత ఏడాది కంటే రెండు వందల అరవై ఆరు కోట్లు ఎక్కువగా మద్యాన్ని తాగించారు. ఒక సంక్రాంతి మూడు రోజుల్లోనే ఐదు వందల కోట్ల మద్యాన్ని తాగించడం జరిగింది. అంటే ఎంత దారుణంగా మద్యం ఏరులై పారేట్టుగా, బెల్ట్ షాప్స్ విచ్చలవిడిగా పెట్టేట్టుగా వీళ్ళు ప్రోత్సహించారు, వీళ్ళు ముడుపులు తీసుకొని అనే విషయం ఇవి ఈ లెక్కలు బట్టి మనకు స్పష్టమవుతూ ఉండే పరిస్థితి. దీనికి కారణం ఏంటి? ఇంత ఎక్కువ మద్యం అమ్ముడు పోవడానికి, ప్రజలు తాగడానికి కారణం ఏంటి అంటే మీరు అడ్డుకోకపోయిన బెల్ట్ షాప్స్. అలాగే ప్రతి కోడి పందాల దగ్గర కూడా తీసుకుంటే కోడి పందాల బరుల దగ్గర మినీ బార్లనే పెట్టేసి మద్యాన్ని డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. ఈ ఎక్కడా కూడా మీరు అడ్డుకోకపోవడం వల్ల ఈ విధంగా మద్యం ఏరులై ప్రజలతో తాగించే పరిస్థితి మనందరము కూడా చూసాము.